అపోస్తలులకార్యములు
అపోస్తలులకార్యములు 27వ అధ్యాయము 22వ వచనం నుండి 27వ అధ్యాయము
27వ అధ్యాయము 22వ వచనము నుండి 27వ అధ్యాయము 44వ వచనం వరకు.
44వ వచనం వరకు.
ఇప్పుడైనను ధైర్యము తెచ్చుకొనుడని
ఇప్పుడైనను ధైర్యం తెచ్చుకొనుడని మిమ్మును వేడుకొనుచున్నాను.
మిమ్మును వేడుకొనుచున్నాను. వాడకే గాని
వాటికి కానీ మీలో ఎవరికి
మీలో ఎవనికిని
హాని జరగదు.
వాడకి గాని
మీలో ఎవని ప్రాణమునకును
మీలో
హాని కలుగదు.
హాని కలుగదు.
నేను ఎవని వాడనో,
నేను
నేను ఎవరి వాడను,
ఎవనిని సేవించుచున్నానో
ఎవరిని సేవించుచున్నాను, ఆ
ఆ దేవుని దూత
ఆ
దేవుని దూత
గడిచిన రాత్రి
గడిచిన రాత్రి
నా యొద్ద నిలిచి,
నా యొద్ద నిలిచి,
నా వద్ద నిలిచి నాతో
పౌలా, భయపడకుము,
పౌలు
పౌలా భయపడకుము,
నీవు కైసరు ఎదుట నిలువవలసి ఉన్నది.
నువ్వు కైసరు ఎదుట నిలువవలసి ఉన్నది.
ఇదిగో నీతో కూడా ఓడలో ప్రయాణమై పోవుచున్న వారందరినీ
ఇదిగో నీతో కూడా ప్రయాణమైపోతున్న వారందరినీ
దేవుడు నీకు అనుగ్రహించి ఉన్నాడని
దేవునికి అనుగ్రహించి ఉన్నాడని నాతో
నాతో చెప్పెను.
నాతో
చెప్పెను.
కాబట్టి అయ్యలారా,
కాబట్టి అయ్యలారా,
ధైర్యము తెచ్చుకొనుడి,
ధైర్యం తెచ్చుకొనుడి,
ధైర్యం తెచ్చుకుని
నాతో దూత చెప్పిన ప్రకారము జరుగునని
నాతో దూత చెప్పిన ప్రకారం జరుగునని
నువ్వు చెప్పిన ప్రకారం జరుగునని
నేను దేవుని నమ్ముచున్నాను.
నేను దేవుని నమ్ముచున్నాను.
నేను నమ్ముచున్నాను.
అయినను మనము
అయినను మనము
నేను మనము
కొట్టుకుని పోయి
కొట్టుకుని పోయి
కొట్టుకుని పోయి
ఏదైనా ఒక ద్వీపము మీద పడవలసి ఉండునని చెప్పెను.
ఏదైనా ఒక ద్వీపము కలిసి ఉండవలెను.
దీపం మీద పడవలసి ఉండెను.
14వ రాత్రి వచ్చినప్పుడు
14వ రాత్రి
రాత్రి వచ్చినప్పుడు
మేము అద్రియా సముద్రంలో
మేము అద్రియ సముద్రంలో
సముద్రంలో
ఇటు అటు కొట్టుకుని పోవుచుండగా
ఇటు అటు కొట్టుకుని పోతుండగా
ఇటు అటు కొట్టుకుని కనుక
అర్ధరాత్రి వేళ ఓడవారు
అర్ధరాత్రి వేళ వారు
వారు
ఏదో ఒక దేశము దగ్గర పడుచున్నదని ఊహించి
ఏదో ఒక దేశం దగ్గర పడుచున్నదని ఊహించి
దేశం
బుడుదు వేసి
బూడిద వేసి
బుడుదు వేసి
చూచి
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 20
20
బారల లోతని తెలుసుకొనిరి.
బారల లోతుని తెలుసుకున్నారు.
తెచ్చుకుని
ఇంకను కొంత దూరం వెళ్ళిన తరువాత
ఇంకను కొంత దూరము వెళ్ళిన తర్వాత
కొంత దూరం వెళ్ళిన తర్వాత మరలా
మరలా బుడుదు వేసి చూచి
మరలా బూడిద వేసి చూచి
బుద్ధి వేసి చూసి
15 బారల లోతని తెలుసుకొనిరి.
15 బాధలు తెలుసుకుంది.
15 బారల లోతుని తెలుసుకున్నారు.
అప్పుడు రాతి తిప్పలు గల చోట్ల పడుదుమేమో అని భయపడి
అప్పుడు రాత్రి తెప్పలు చోట పడుదుమేమో అని భయపడి
పెడదామేమో అయిపోయి
వారు ఓడ అమరములో నుండి
వారు ఓడ అమరంలో నుండి
4 లంగరులు వేసి
నాలుగు రంగులు
నాలుగు రంగులు వేసి
ఎప్పుడు తెల్లవారునా అని
వేసి ఎప్పుడు తెల్లవారులో అని చూసి
ఇప్పుడు తెల్లవారునా అని
కాచుకొని ఉండిరి.
కాచుకుని ఉండిరి.
కాచుకుని ఉంది.
అయితే ఓడవారు
అయితే ఓడవారు
అయితే వారు
ఓడ విడిచి పారిపోవలనని చూచి
ఓడ విడిచి పారిపోవలెనని చూసి
పారిపోవాలని చూసి
తాము అనివిలో నుండి లంగర్లు వేయబోవునట్లుగా
తాము అడవిలో నుండి
సముద్రములో పడవ దింపివేసిరి.
సముద్రములో పడవ దింపివేసిరి.
అందుకు పౌలు, మీరు ఓడలో ఉంటేనే గాని
అందుకు పౌలు, మీరు ఓడలో ఉంటే గాని
మీరు తప్పించుకొనలేరని
మీరు తప్పించుకొనలేరని శతాధిపతితోనూ సైనికులతోనూ చెప్పెను.
శతాధిపతితోనూ సైనికులతోనూ చెప్పెను. వెంటనే సైనికులు
సైనికులు పడవ త్రాళ్ళు క్రోసి
పడవ త్రాళ్ళు కోసి దాన్ని
దాన్ని కట్టుకుని పోనిచ్చిరి.
కొట్టుకుని పోనిచ్చిరి. తెల్లవారుచుండగా పౌలు,
తెల్లవారుచుండగా పౌలు,
14 దినముల నుండి
14 దినముల నుండి మీరు ఏమీ పుచ్చుకొనక
మీరు ఏమీ పుచ్చుకొనక ఉపవాసముతో కనిపెట్టుకుని ఉన్నారు
ఉపవాసంతో కనిపెట్టుకుని ఉన్నారు కనుక
గనుక ఆహారము పుచ్చుకొనుడని
ఆహారము పుచ్చుకొనుడని
మిమ్మును వేడుకొనుచున్నాను.
మిమ్మల్ని వేడుకొనుచున్నాను.
ఇది మీ ప్రాణ రక్షణకు సహాయమగును.
ఇది మీ ప్రాణ రక్షణకు సహాయమగును.
మీలో ఎవని తల నుండియో
మీలో ఎవని తల నుండి
ఒక వెంట్రుక అయినను నశింపదని చెప్పుచు
ఒక్క వెంట్రుక అయినను నశింపదని చెప్పుచు
ఆహారము పుచ్చుకొనుడని అందరినీ బతిమాలెను.
ఆహారం పుచ్చుకొనుడని అందరినీ
ఈ మాటలు చెప్పి
ఈ మాటలు చెప్పి
ఒక రొట్టె పట్టుకుని
ఒక రొట్టె పట్టుకుని అందరి ఎదుట
అందరి ఎదుట దేవునికి కృతజ్ఞతాస్తుతులు
దేవునికి కృతజ్ఞతాస్తుతులు
చెల్లించి దాన్ని విరిచి తినసాగెను.
చెల్లించి దాన్ని తినసాగాను.
అప్పుడు అందరూ ధైర్యము తెచ్చుకుని
ఇప్పుడు అందరూ ధైర్యం తెచ్చుకొని
ఆహారము పుచ్చుకొనిరి.
ఆహారం పుచ్చుకుని
ఓడలో ఉన్న మేమందరము
వాటిలో ఉన్న మేమందరము
276గురము.
276గురు.
వారు తిని తృప్తి పొందిన తరువాత
వారు తిని తృప్తి పొందిన తరువాత గోధుమలను
గోధుమలను సముద్రంలో పారబోసి
సముద్రంలో పారపోసి ఓడ తేలిక చేసిరి.
ఓడ తేలిక చేసిరి. ఉదయమైనప్పుడు అది ఏ దేశము వారు
ఉదయమైనప్పుడు అది ఏ దేశము వారు గుర్తుపట్టలేదు కానీ
గుర్తుపట్టలేదు గాని దరిగల ఒక సముద్రపు పాయను
దరిగల ఒక సముద్రపు పాయను చూచి
చూచి సాధ్యమైన ఎడల అందులోనికి ఓడను త్రోయవలెనని ఆలోచించిరి.
సాధ్యమైన యెడల అందులోని ఓడ తోయవలెనని ఆలోచించి
గనుక లంగరుల త్రాళ్ళు కోసి
కనుక లంగరు త్రాళ్ళు క్రోసి
వాటిని సముద్రములో విడిచిపెట్టి
వాటిని సముద్రంలో విడిచిపెట్టి
చుక్కానుల కట్లు విప్పి
కానుల కట్లు విప్పి
ముందటి తెరచాప గాలికెత్తి
ముందటి తెరచాప గాలికి కట్టి సరిగ్గా
సరిగా దరికి నడిపించిరి గాని
దరికి నడిపించిరి గాని
రెండు ప్రవాహములు కలిసిన స్థలమందు చిక్కుకుని
రెండు ప్రవాహములు కలిసిన స్థలమందు చిక్కుకుని ఓడను మెట్టపట్టిరి.
ఓడను మెట్ట పట్టించిరి. అందువలన
అందువలన
అనివి కూరుకొని పోయి
అనివి కూరుకుని పోయి కదలక ఉంది.
కదలకయుండెను. అమరము ఆ దెబ్బకు బద్దలైపోసాగెను.
అమరము ఆ దెబ్బ బయలుదేరసాగెను.
ఖైదీలలో ఎవడును
ఖైదీలలో ఎవడును
ఈదుకొని పారిపోకుండునట్లు
ఈదుకుని పారిపోనట్లు
వారిని చంపవలెనని
వారిని చంపవలెనని
సైనికులకు ఆలోచన పుట్టెను గాని,
సైనికులకు ఆలోచన పుట్టెను గాని, శతాధిపతి
శతాధిపతి పౌలును రక్షింపనుద్దేశించి
పౌలును రక్షింపనుద్దేశించి
వారి ఆలోచన కొనసాగనీయక
వారి ఆలోచన కొనసాగనీయక
మొదట ఈదగలవారు
మొదట ఈదగలవారు
సముద్రంలో దుమికి
సముద్రంలో దుమికి
దరికి పోవలెననియు,
దరికి పోవలెనని,
కడమ వారిలో కొందరు
కడమ వారిలో కొందరు
పలకల మీదను,
పలకల మీద,
కొందరు ఓడ చెక్కల మీదను
కొందరు ఓడ చెక్కల మీదను
పోవలెననియు ఆజ్ఞాపించెను.
పోవలెనని ఆజ్ఞాపించెను.
ఇలాగు అందరూ తప్పించుకుని
ఇలాగ అందరూ తప్పించుకుని దరిచేరిరి.
దరిచేరిరి.